నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, పుష్యమాసం వచ్చేస్తుంది. మనం ప్రతి మాసం కూడా చెప్తూ ఉన్నాము వెజిటబుల్ థెరపీలో భాగంగా. మనం కాదు, మీరు చెప్తున్నారు.
అదే మన ఇద్దరం కలిసి మీరు అడగడం ద్వారా నేను చెప్పడం ద్వారా, అంటే మీరు అడిగేసి కాదమ్మా అంటే మనం అనేది ఎప్పుడు వస్తుంది అంటే అభిమానం గుండెల్లో ఉన్నప్పుడు వస్తుంది అంతే.
ఏమిటో మనం మనం మన అనుకున్నప్పుడే వస్తుంది.
అది విడదీయలేని బంధం. ఇప్పుడు మీకు ఒక స్క్రిప్ట్ ఏ దేని గురించి మాట్లాడదాం అంటే నాలుగు క్వశ్చన్లు రాసేసి ఇచ్చేసి అడిగేయమంటే అడిగేసి వదిలేసి అలా చూస్తూ ఉంటే ఎవరికి చెప్తున్నాను నేను కదా.
రైట్,
అప్పుడు నువ్వు అన్నమాట కరెక్ట్, మీరు అనేది.
మీరు సో నేను అనొచ్చు.
ఇప్పుడు మనమే నేను హ్యాపీగా అనొచ్చు, ఆ అర్హత నీకే ఉంది.
Thank you. Right, so vegetable థెరపీలో భాగంగా మరియు చాలా అద్భుతంగా అసలైతే చాలా వివరంగా చెప్పి ఉన్నారు ద్వాదశ రాశులు వాళ్ళు కూడా వాళ్ళు ఏవే వెజిటబుల్ విరివిగా వాడుకోవాలని. అయితే మాసాల వారీగా కూడా చెప్తున్నారు, ఇది అది అని కాకుండా పుష్యమాసం వస్తోంది కాబట్టి రేపు పన్నెండవ తారీఖు నుంచి పుష్యమాసం మొదలు కాబోతోంది.
అవును,
ఏ వెజిటబుల్ ప్రాతినిధ్యం వహిస్తుంది ఈ మాసాన్ని?
అద్భుతంగా. అంటే ఇది శీతాకాలం, చల్లగా ఉంటుంది, కానీ మరి ధర్మం అంటే వైద్య ధర్మం నిమ్మకాయని ఎక్కువ సూచిస్తుంది దీన్ని. అందులో కూడా ఎల్లో కలర్, పసుపు రంగు, నిమ్మ అంటేనే మనకి పసుపు రంగులో బంగారపు ఛాయలో ఉంటుంది.
చాలా బాగుంటుంది.
లోపల ఉన్నటువంటి జలం చలువ చేస్తుంది
అవును, చలవ చేస్తుంది. మరి చలికాలం కదా.
కదా. అదే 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 ఇక్కడ సూర్య చంద్ సూర్యుడు శనిశ్వరుల వారి యొక్క శక్తి మొత్తం ఒకే దాంట్లో నిక్షిప్తం చేయగలిగింది అది నిమ్మ. అటు పైన తొక్కలో ఉన్నటువంటి పసుపుతనం మన శరీరానికి శక్తినిస్తుంది, సూర్యశక్తి, విటమిన్ డి. లోపల ఉన్నటువంటి జలం ఏదైతే ఉందో పుల్లటి జలం, అది శనికి సంబంధించినటువంటి శక్తి. ఎవరైతే శక్తిహీనతతో బాధపడుతున్నారో, అంటే ఇవి రెండు మన శరీరంలో సమన్వయింపబడట్లేదు.
కరెక్ట్.
ఎడనాడి పింగళనాడి మనం శ్వాస తీసుకోలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. తద్వారా ఊపి అంటే మాట సరిగా రావట్లేదు. మాట రావట్లేదు అంటే ఏంటి? వాయువు సరిగా లేదు. మన శరీరంలో వాయువు గతి చెడినప్పుడు చూపు తగ్గిపోతుంది, వాయువు గతి చెడినప్పుడు చెవులు వినపడటం మానేస్తాయి, వాయువు గతి చెందినప్పుడు మాట ఎందుకు పోద్దమ్మా? వాయువుల అడ్డంకుల వల్ల బొంగురు పోవటం ఇలాంటివి జరుగుతాయి.
అవును.
వాయువు యొక్క గతిని మార్చటం, ఇక్కడ ఈ వాయువు యొక్క గతిని సమన్వయించటానికి తీసుకోవాల్సినటువంటి పదార్థం నిమ్మకాయ. అది చలువ గుణాన్ని, వేడి యొక్క తత్వాన్ని కలిగి ఉంది. సూర్యచంద్ర సూర్యుడు శనేశ్వరుల వారి యొక్క శక్తిని పుచ్చుకుని ఉంది. అంటే ఈ గతి దెబ్బతినడం వల్లే మనకి విశుద్ధి చక్రంలో ఇబ్బందులు కలిగి థైరాయిడ్ అనే ఒక రోగంతో బాధపడుతూ ఉన్నాం. మానసిక వైకల్యం, లోపల గతి తప్పినటువంటి గాలి నీ మనస్సుని పాడు చేస్తుంది. అందుకనే దీనికి అభిముఖంగా ఉండేటువంటి రాశి మకర రాశికి అది అభిముఖంగా ఉండే రాశి మనం కాదు,
సింహరాశి.
కర్కాటక రాశిని తీసుకుంటాం.
కర్కాటకమా?
కర్కాటకం అక్కడ చంద్రుడు
కుంభానికి కర్కాటకం కదా?
కాదు. అంటే ఇక్కడ మనం వెజిటబుల్ థెరపీలో ఈక్వేషన్ ఇలా తీసుకుంటాం.
ఇలా తీసుకుంటారు. మకర రాశికి అంటే
మకర రాశికి కాంబినేషన్ గతి చెడిన వంటి వాయువులు. చాలా మందికి పొట్టలు ఉబ్బరంగా తండి పెట్టి ఉంటాయి, ఇలా ఎదరికి తన్నేసి ఉంటాయి, అది బ్లో టైప్ ఉంటాయి, అంటే గతి తప్పిన గాలి.
బ్లోట్ అయిపోయి
అలాగే కార్బన్ డైఆక్సైడ్ బరువుగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది. ఎందుకు నీరసంగా ఉంటుందంటే మీ బాడీలో ఆక్సిజన్ లేదు, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉంది. దానివల్ల మీరు నిదానంగా నెమ్మదిగా బద్ధకంగా ఉంటారు. అందుకని నిమ్మకాయ తీసుకోవడం ద్వారా మీలో ఆ గతి తప్పిన గాలులు బయటికి విసర్జించడం ద్వారా ఆక్సిజన్ బాగుంది, చల్లగా ఉంది వాతావరణం, హ్యాపీగా హుషారుగా ఉంటాం. అందుకని అక్కడ మనం కర్కాటక రాశిని కూడా చెప్పాను. ఎందుకు అంటే మనం ఇంతకు ముందు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాను. అంటే నేను రీసెర్చ్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఈయన శనేశ్వరుడు, అక్కడ చంద్రుడు కలిపి శశిమహాయోగం అంటారు. అంటే కర్కాటక రాశి వారు మకర రాశి వాళ్ళకి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇవి రెండింటిని కలపడం ద్వారా మన శరీరానికి అద్భుతమైనటువంటి శక్తి, కుండలిని జాగృత అవుతుంది. కుండలిని శక్తి, అమ్మవారి శక్తి.
బా సో అయితే అది బ్లోటెడ్ గా ఉన్న సమస్యలు అవ్వచ్చు, మనకి బ్లోటెడ్ గా కడుపంతా బరువు ఎక్కిపోయినట్టు.
ఉబ్బరంగా ఉంది, కనిపెట్టినట్టు ఉంది.
అయితే కాన్ కాన్స్టిపేషన్ సమస్య ఉన్నప్పుడు కూడా ఇది పనికొస్తుందా?
తేన్పులు, తేన్పులు రైట్,
తేన్పులు, అదే acidity ప్రాబ్లము, బర్ప్స్ వస్తున్నాయి, ఆ తర్వాత గ్యాస్ గ్యాస్ట్రిక్, అదే గ్యాస్ట్రిక్ ఉంది, ఇంకా ఇంకా ఇట్లాంటి సమస్య, నిద్రలేమి,
నిద్రలేమి, ఆకలి మందగించటం, సమయానికి అంటే వేయవలసిన సమయంలో ఆకలి లేకపోవటం, అనవసర సమయంలో ఆకలి అధికంగా వేయటం, ఇలాంటి వాటికి. అలాగే మానసిక వైకల్యం, ఎవరైతే anxiety, depression, suicide tendency, పని చెయ్యాలని లేకపోవటం, లేజినెస్.
depress, లేజినెస్, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలి అంటే నిమ్మకాయ
నిమ్మకాయ పుష్యమాసం అంతా కూడా విరివిగా పొట్లకాయతో కలిపి వాడుకోవడం ద్వారా, ఒక వంద గ్రాముల పొట్లకాయ మనం ఒక చిన్న ముక్క తీసుకుని, ఒక నిమ్మకాయ హోల్ లెమన్ పూర్తిగా తొక్క, గింజలు, లోపల ఉన్నటువంటి రసం, చిన్న అల్లం ముక్క.
ఎలా వాడుకోవాలి ఒకసారి చెప్పండి. మొత్తం పొట్లకాయ పీల్ చేయాలా?
పీల్ చేయడానికి ఏమో పొట్లకాయ తెలుసు కదా మీకు, పీలేం చేయరు, యాజ్ it is కొంచెం.
పీల్ చేయరా? తెలియదు, తినను సో తెలియదు.
ఓహో ఓకే.
ఓకే,
పొట్లకాయని ఇంక మనం మామూలుగా కడిగేసి వాటర్ తోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి, అలాగే నిమ్మకాయను కూడా పూర్తిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి రెండు మిక్స్ చేసి ఒక మూడు తమలపాకులు.
కడిగేసి ఓ
ఇది మనం మీ అమ్మవారి శక్తి అన్నాను కదా, చండీ అనుకోండి, అమ్మవారికి మనం ఉవాచలు ఇస్తాం తమలపాకులతో. ఉవాచ తమలపాకులు యాడ్ చేయడం ద్వారా మరింత శక్తి యాడ్ అవుతుంది మనకి.
అవును అవును.
మూడు మిక్స్ చేసి మనం వడకట్టి జ్యూస్ చేసుకుని దాంట్లో కొంచెం మిరియాల పొడి, రుచి కోసం సైంధవ లవణం రెగ్యులర్గా రెండు తాగొచ్చు.
మజ్జిగతో తాగొచ్చా సార్ దీన్ని?
ఉదయం మజ్జిగతో తీసుకుని సాయంత్రం మంచినీళ్ళతో తీసుకోవాలి. అంటే చలువ చేసే గుణాన్ని సాయంత్రం మాటలు మనం మజ్జిగ వాడొద్దు అని చెప్తాం. అందుకని ఉదయం మామూలు నీళ్ళతో, మధ్యాహ్నం కూడా అంటే మూడు పూట్లా తీసుకునే వాళ్ళు మూడు పూట్లా తీసుకోవచ్చు, అంటే
రోజుకి పోను ఒక్కసారే అని అంటే ఒకసారైనా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు తీసుకోవచ్చు
అంటే ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, కుదరకపోవచ్చు కదా.
అదే అందుకని ఉదయం సాయంత్రం కుదురుతుంది.
సో పొద్దున్నే ఒక మాత్ర.
ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి ముందు తీసేసుకోవచ్చు, సాయంత్రం ఇంటికి వచ్చిన వెంటనే ముందు ఇది పనిగా పెట్టుకుంటే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు. మనసు ప్రశాంతంగా ఉంటే, మనసు ఆహ్లాదంగా ఉంటే ఏమైనా సాధించాలి.
ఎగ్జాక్ట్లీ, <laughs> మనసే అన్నిటి రోల్ ప్లే చేస్తుంది.
అంతే
మనసు, మెదడు, <laughs> ఇవి రెండే.
అంతే. ఈ రెండింటిని సమన్వయింప చేసే శక్తి ఈ రెండింటికి ఉంది.
రైట్
అందుకని కంపల్సరీ కాంబినేషన్ కలుపుకొని ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకోవడం ద్వారా అద్భుతంగా జీవితంలో బాగుంటారు.
రైట్ రైట్ సో అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, కొంతమందికి పొట్లకాయ పడదు, కొంతమందికి నిమ్మకాయ పడదు, కొంతమందికి నాలాంటి వాళ్ళకి తమలపాకులు పడవు. <laughs> ఎట్లా మరి ఇట్లా పడని క్యాండిడేట్స్ ఉంటే ఏంటి పరిస్థితి?
అదే నేను ఇలాంటి సందర్భం గురించి నేను గురువుగారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మన శరీరంలో acidity, ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. పడకపోవటం అనేది, పడదు అంటే మీ ఇంట్లో మీ అమ్మగారికి పడవా? మీరు మీరు అంటారు, నేను ఎప్పుడన్నా మీరు ఫోన్ చేసి ఇలా అన్న బాగాలేదు అన్నప్పుడు మీరు అది తీసుకోండి అంటాను, నాకు పడదండి అంటారు, ఇంకోటి ఏమైనా చెప్పండి అంటారు. అంటే మీ ఇంట్లో ఎవరికైనా ఈ పడకపోవడం అనే స్థితి ఉందా మీ ఇంట్లో?
ఒకవేళ ఉంటే
అడుగుతున్నా చెప్పండి.
మా అమ్మకి కూడా కొన్ని పడని ఉన్నాయి.
కొన్ని కాదు, మీకు మీ కదా, అంటే అది మీరు ఆవిడ నుంచి వారసత్వంగా మీకు రాలేదు కాదు.
నాకేదైతే ఉందో అదే లేదు, హెరిడిటరీ కాదు.
అంటే జీవన విధానంలో లోపం రావడం వల్ల ఆవిడికి కొన్ని వేరే పదం, మీకు కొన్ని వేరే పదం. నాకు నాకు మనం మణిపద్మేహ మంత్రంతో పుట్టిన ఒక అబ్బాయి గురించి చెప్పాను కదా, ఆ అబ్బాయికి పాలు పడవు, కొంతవరకు పాలు పట్టించారు, తల్లిపాలు కాదు, ఒక వన్ వన్ ఇయర్ నుంచి పాలు పడట్లేదు.
తల్లిపాలా?
గురుగారు నాకు పాలు ఇస్తుంటే వాడికి శరీరం మీద పొక్కులు మచ్చలు వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నాడు.
బయట పాలు,
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి లాక్టో డెఫిషియన్సీ, దీనివల్ల పాలు పాలు పదార్థాలు పడవు మానేయండి అన్న.
లాక్టో, అవును.
నాకు బాధ అనిపించింది. మణిపద్మేహ చాంటింగ్ ఒక లక్ష చేయడం ద్వారా పుట్టిన బిడ్డకి ఇది ఉండదే, ఇలా కాదు, దీనికి ఏదో సంథింగ్ కారణం ఉంటుంది. ప్రతిదీ అనలైజ్ చేసి గురుగారు ఫోన్ చేసి ఇలా పడకపోవడం ఏంటి గురుగారు అని చెప్పేసి అంటే పాలు పడట్లేదు, ఎస్ ఎసిడిక్ నేచర్ అధికంగా అవడం వల్ల వాడికి కడుపులో నొప్పి ఉంటుంది, మనకు అర్థం కాదు, స్వెల్లింగ్ ఉంటుంది, మనకు అర్థం కాదు, చిన్నపిల్లలు కదా. అంటే ఏదైనా మన శరీరంలో నేచర్ పాడైతే పడకపోవడం ఉంటుంది, నేచర్ని బాగు చేస్తే ప్రతిదీ పడుతుంది. ఇక్కడ మీరు acidity సమస్య వల్ల పొట్లకాయ పడదు, లేకపోతే దొండకాయ పడదు, నిమ్మకాయ, ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును.
నాకు ఒక ఆయన ఫోన్ చేశారమ్మా, ఆయనకి ఏదో సమస్య చెప్పారు. నేను రోజుకి ఒక హాఫ్ నిమ్మకాయ మొదలు పెట్టండి అన్నారు. సార్ ఒక చుక్క వేసుకుంటేనే నాకు చుక్కలు కనపడతాయి సార్ అన్నాడు ఆయన.
<laughs>
ఒక చుక్క వేసుకుంటే నాకు చుక్కలు కనపడతాయండి, నేను అసలు తిన్ను అన్నాడు. సార్ నేను చెప్తున్నాను మీరు మొదలు పెట్టండి అన్నాను. ఆయన ఈరోజు రెండు పెద్ద నిమ్మకాయలు, మళ్ళీ చిన్న నిమ్మకాయలు కూడా కాదు, రెండు పెద్ద నిమ్మకాయలు తినేస్తున్నారు.
ఎట్లా అసిడిటీని ఎట్లా కంట్రోల్ చేశారు? పడని నేచర్ని ఎట్లా కంట్రోల్ చేశారు?
అదే ఇప్పుడు ఎసిడిక్ నేచర్ని నార్మల్ చేయాలి. ఇది చేసిన తర్వాత ఆయనకు uric acid normal, clear, normal కాదు క్లియర్ అయిపోయింది.
అసలు యూరిక్ యాసిడ్ ఉంది అని అంటేనే నిమ్మకాయ వాడొద్దు అని అంటూ ఉంటారు కదా కదా.
పులుపులు వాడొద్దు, చింతపండు వాడొద్దు, అయ్యి వాడొద్దు, ఇవి వాడొద్దు అని చెప్తారు. ప్రకృతి దీనివల్ల మనకు ప్రమాదం ఉంటే దాన్ని సృష్టించదమ్మా. ప్రకృతిలో ఉంది, బయట బాహ్య ప్రకృతిలో ఉంది, అంతర్ ప్రకృతిలో ఇబ్బందిని సరిచేయటానికే ఉంది, అది పాడు చేయటానికి.
సో పడ పడక పడట్లేదు అనే పరిస్థితి ఉన్నా కూడా తినేయమంటారు.
ఏం పర్లేదు, ఏమి ఇబ్బంది, ఏ అలవాటు అవడం కాదు, సమస్యను క్లియర్ చేసేస్తుంది, నేను గ్యారంటీ ఇస్తాను
అలవాటు అవుతుందా? క్లియర్. అదే అదే సమస్యను క్లియర్ చేస్తుంది.
అది.
రైట్
ఎందుకంటే అది గురువు మాట, నా గురువు నాకు చెప్పిన మాట, అది ఒమ్ముపోదు, అది అసత్యం కాదు.
రైట్ రైట్ రైట్. ఈ నెలంతా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్ల పొట్లకాయ చాలా మందికి ఇష్టం ఉండదు సార్, తినరు, అదొక బాధ.
అంటే ఒకటి మా ఇంట్లో మేము కాశీలో వదిలేసాం, లేకపోతే ఇది పొడుగ్గా ఉంటుంది కాబట్టి మా ఇంట్లో పాములు కట్ చేయొద్దు అంటారు, ఇలా చెయ్యం అంటూ ఉంటారు. అదే చెప్తున్నాను, భగవంతుడు దాన్ని అలా ఎందుకు సృష్టించాడు? పొట్లకాయని పొడుగ్గానే ఎందుకు సృష్టించాడు తల్లి
అవును, కానీ ఇష్టం ఉండదు సార్.
అంటే ఎందుకు
ఇప్పుడు నాకే ఉంది, నాకు ఇష్టం ఉండదు, తినలేను నేను.
అంటే మీకు
నాకు బాలింతగా ఉన్నప్పుడు మా అమ్మ సావగొట్టేది, తినకపోతే చంపుతాను నిన్ను అని. పాలు పడాలి కదా, అందుకని పొట్లకాయ విరివిగా వాడేవాళ్ళు.
అవును
పొట్లకాయ, బీరకాయ ఈ రెండు పెద్దగా
అంటే పెద్దగా అంటే వాటి యొక్క ఉపయోగం లేకపోతే వాటి యొక్క వై నైపుణ్యం మీకు తెలియకపోవడం వల్ల చెప్పక ఎందుకు ఇష్టం అంటే కాదమ్మా.
అట్లా కాదు సార్, ఇష్టం లేదు సార్, అది చెప్పండి, టేస్ట్ నచ్చలేదు సార్.
ఇప్పుడు ఆ కాదు ఒక చెప్తాను మీకు, అదే చెప్తాను. ఏ ఏ వయసులో ఆర్టిస్ట్గా వచ్చారు?
నేనా పదిహేను ఏళ్ళకి,
పదిహేను ఏళ్ళకి ఆర్టిస్ట్గా వచ్చారు. అంతకుముందు
అంతకుముందు చదువుకుంటున్నాను.
చదువుకున్నారు. అంటే దీని మీద ఎందుకు ఇష్టం కలిగింది?
పుట్టుకతోనే ఉంది సార్ ఇష్టం.
ఓకే, అలాగే సృష్టిలో ఎన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయి? కొన్ని అంటే వండే విధానం. మా నాన్నగారు అంటారు, మా నాన్నగారు మా అమ్మగారు ఏది చేసినా ఆయన తినడు, నేను అది వండు ఇది వండు అని చెప్తుంటాను. మీ నాన్న ఏమి తినడు, మీ నాన్న ఏమి తినడు అంటాడు. ఏ నాన్న ఎందుకు తినవు అంటే నేను చేసినప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా తినేస్తుంటాడు. నేను ఏ వండినా నేనే, అంటే నేను వెళ్ళినప్పుడల్లా నేనే నేనే వండి పెడతాను.
మీరు వండుతారా
ఎందుకంటే నేను వాళ్ళకు దూరంగా ఉన్నాను. నేను వాళ్ళకి ఇంకా సేవ చేసుకునేది ఏంటి అంటే నేను వెళ్ళినప్పుడు నాకు బాగా వస్తుంది, నేను కొత్త కొత్త ప్రయోగాలు ఇందులోనే రుచికరంగా చేసి పెడుతూ ఉంటాను. నా చేతులతో వండి పెట్టుకోవడం నాకు తృప్తి. నేను భవానీని కూడా వంటగదిలోకి రానివ్వను, నేనే వంట చేస్తాను, నా చేతులతో నేనే వడ్డిస్తాను. నా పెట్టుకోవడం, నా తల్లిదండ్రులుగా పెట్టుకోవడం నాకు తృప్తి. అది ఆయన ఏమి మాట్లాడకుండా తింటారు. ఏ నేను వండితేనేమో తిను, ఆడు వండితే తింటాను.
అని గొడవ.
నువ్వు వండాల్సిన విధంగా వండితే అది బాగుంటుంది, తింటాను. అంటే మీ అమ్మగారు నీకు ఆ పెట్టిన సమయంలో సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు, ఆ రుచి ఆ రుచి నీకు నచ్చి ఉండకపోవచ్చు.
మా అమ్మ అద్భుతంగా వంట చేస్తుంది సార్.
అంటే ఈ ఈ విషయంలో ఈ విషయంలో రీసెంట్గా నేను ఏదో సినిమా చూసా, ఆవిడ రుచికి సంబంధించిన విషయంలో కాంట్రవర్సీ అది.
ఏ విషయం ఓకే. అన్నపూర్ణి కాంట్రవర్సీ, దాని గురించి మాట్లాడాలి, నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం. ఎందుకు దాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారో. నేను ఒక బ్రాహ్మణ్ గర్ల్ని కదా, నేను మాట్లాడతాను దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్.
అదే
రైట్. అయితే అయితే రుచిక ఒకసారి వేరే టేస్ట్లో ఏదైనా వండుకుని తినే తినేటటువంటి ప్రయత్నం చేయమంటున్నారు, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మార్చాలి. ముందు ముందు ఇక్కడ మనం దీన్ని ఔషధంగా తీసుకుందాం.
వేరే స్టైల్లో. యా,
ఇది ఎప్పుడైతే ఔషధంగా లోపలికి వెళ్ళిందో ఇది మనస్సుని మారుస్తుంది.
అప్పుడు ఇష్టం వస్తుంది.
పొట్లకాయ ఆటోమేటిక్గా ఇష్టం ఏర్పడుతుంది. మనం కోల్పోయింది ఇప్పుడు దాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అంటే మనం మనస్సు సరిగా లేదు.
లేదు కాబట్టి
అందుకని దీన్ని పంపించడం ద్వారా ఇది ఒక ఔషధం వైద్యం కింద తీసుకోండి, మనసు బాగుపడుతుంది. మనసు ఎప్పుడైతే బాగుపడుతుందో ఆటోమేటిక్గా మీకు అన్నీ పడిపోతాయి.
ఇష్టం. అద్భుతం, చాలా చక్కగా చెప్పారు. ఇంటర్లింక్ అయ్యి ఉంది కాబట్టి మందులు టేస్టీగా ఉండవు కదా, మామూలు తినేయడమే.
ఉంటుంది. మీకు ఇష్టం ఉంటుందా?